హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. ఇది మీ గురించి. యూనివర్స్ ప్లీజ్ అండి, వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇచ్చారంటే మీకు ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు నేను డీటెయిల్స్ పంపిస్తాను. మీ థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూయర్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్?
4 మీటర్లు వచ్చేస్తే సరిపోతుంది.
కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి.
సరిపోతుంది సార్, సరిపోతుంది సరిపోతుంది. అంటే పొడవు, లెంత్, హైట్ అట్లా. ఇది తీసేసారు సార్. 1 మీటర్ 100 రూపీస్ వస్తాయి. కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు లేదు లేదు, తీసేసి సార్, కట్ చేసుకొని పెట్టి ఇంకా సార్ రవి సార్ ఎట్లా చెప్పినా ఆ విధంగా మీరు ఫాలో అవ్వాలి.
ఇది మీ గురించి. Bottom wheel of fortune.
ఏం సార్?
Third party గురించి ఏమన్నా యూనివర్స్, మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూయర్స్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
అట్లే ఉంటుంది సార్ అది.
మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్.
తీసి పంపిస్తాను సార్.
మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ థర్డ్
వాళ్ళు అదే
పార్టీ కనెక్షన్లో ఉంటే, థర్డ్ పార్టీ ఉంటే మా వ్యూయర్స్ మా థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ థర్డ్ పార్టీ దగ్గర ఉంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు థర్డ్ పార్టీ దగ్గర?
నేను నెంబర్ పెడతాను సార్, నెంబర్ స్కానర్. ఫోన్పే చేస్తా నేను మీకు. వాట్సాప్ పెడితే ఇది ఇంటికి ఏం పెడితే అప్పుడు.
మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఒక మదర్లీ నేచర్, మీరు తనకి అన్ని విధాలుగా డబ్బు పరంగా కానీ ప్రేమ పరంగా కానీ అన్ని విధాలుగా మీరు ఒక ప్రేమమూర్తి, తన లైఫ్లో ఒక మంచి పర్సన్, మీలాంటి మదర్లీ నేచర్ తను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. మీరు ఒక మంచి పర్సన్, మీరు ఒక ఆనెస్ట్ పర్సన్, మీరు ఒక ప్రేమమూర్తి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఇంత డబ్బు ఉన్నా కానీ అణిగి మణిగి ఉండే పర్సను అని అయితే అనుకుంటున్నారు. డౌన్ ఎర్త్ పర్సన్ అని అనుకుంటున్నారు.
ఈ కనెక్షన్ ఎలా గ్రోత్ చేయాలి, మీ దగ్గరికి ఎలా రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ గ్రోత్ చేయాలనుకుంటున్నారు. మీకు ఒక స్టేబుల్ ఆఫర్ అయితే మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారండి. కాకపోతే జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. రావాలా వద్దా, వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అని అయితే ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలని అయితే కోరుకుంటున్నారు. జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. Five of swords, మీ గురించి చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి ఎలా రావాలి, పాస్ట్లో ఏదైనా చీటింగ్ చేసిపోయి ఉంటే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారండి. తన ఎమోషన్స్ అనేది మీ పైన చాలా విపరీతంగా ఎమోషన్స్ అనేది ఓవర్ఫ్లో అవుతున్నాయి. అది మీ దగ్గరకు వచ్చి తన ఎమోషన్స్ అనేది షేర్ చేసుకొని ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీతో రీయూనియన్ చేయాలని అనుకుంటున్నారు. డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. హ్యాంగింగ్ మ్యాన్ పొజిషన్లో ఉండి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి ఎలా రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి, తన ఎమోషన్స్ అనేది షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ పైన ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. మీరు ఎంత డబ్బు ఉన్నా కానీ అణిగి మణిగి ఉండే పర్సను, మీలాంటి మదర్లీ నేచర్ తను ఇంకెక్కడ చూడలేదు అని అయితే అనుకుంటున్నారు. మీ పైన ఎమోషన్స్ అయితే షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. తన ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీతో షేర్ చేసుకోవాలి, కనెక్షన్ గ్రోత్ చేయాలని అయితే అనుకుంటున్నారు. కాకపోతే దాని లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి, జగులు అవుతున్నారు. మీ దగ్గరికి రావాలా వద్దా, వస్తే ఎలా ఉంటుంది, రాకపోతే ఎలా ఉంటుంది అని అయితే ఆలోచిస్తున్నారు. మీ పైనే తన ఎమోషన్స్ అనేది మీ పైనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్? థర్డ్ పార్టీ దగ్గర అయితే తన ఎనర్జీలో తను ఉంటూ, తన ఎనర్జీలో తను ఉంటూ జర ప్యాషన్గానే ఉన్నారనుకోండి. థర్డ్ పార్టీ దగ్గర కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని అయితే అనుకుంటున్నారు. అక్కడ స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. అక్కడ గొడవలు అవుతున్నాయండి. మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి చాలా గొడవలు అవుతున్నాయి, చాలా గొడవలు అవుతున్నాయి. ఒక క్లారిటీ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. కాకపోతే ఇద్దరి మధ్యలో చీటింగ్ ఎనర్జీ ఉందండి. ఎవరి ఎమోషన్స్ ఒకరు షేర్ చేసుకోవట్లేదు. చీటింగ్ ఎనర్జీ ఉంది. థర్డ్ పార్టీ కూడా అదర్ థర్డ్ పార్టీ ఉందనేది ఇక్కడ తెలుస్తుందండి. ఎవరి ఫీలింగ్స్ ఎవరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. వాళ్ళు ఎవరి ఫీలింగ్స్ అవి హోల్డ్లో పెట్టుకొని అయితే ఉన్నారు. ఒకప్పుడు తన సోల్మేట్ అని అయితే అనుకున్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తన సోల్మేట్ అని అనుకున్నారు. కాకపోతే ఇద్దరి మధ్యలో డబ్బు పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ అయితే గొడవలు అయితే జరుగుతున్నాయండి. ఇద్దరు మధ్యలో చీటింగ్ ఎనర్జీ ఉంది, డబ్బు పరంగా గొడవలు అవుతున్నాయి, డిప్రెషన్లో ఉన్నారు. ఒకరు ఫీలింగ్స్ ఒకరు ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు, ఫైనాన్షియల్గా బాగా గొడవలు అవుతున్నాయి అన్నట్టుగా అయితే ఇక్కడ కనిపిస్తుందండి. కోల్డ్ వార్ జరుగుతుంది ఇద్దరికి. అక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉంటే అక్కడ ఏం హ్యాపీగా లేరండి. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తన ఎమోషన్స్ అనేది మీ పైనే షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ నుంచి అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలని అయితే అనుకుంటున్నారు.
మీ దగ్గరికే రావాలని అయితే అనుకుంటున్నారండి. థర్డ్ పార్టీ గురించి ఫీలింగ్స్ అయితే ఏం అంత పాజిటివ్గా అయితే ఏం లేదు. ఒకప్పుడు తన సోల్మేట్ అని అనుకున్నారు, కానీ ఇప్పుడైతే వాకవే చేయాలి ఆ కనెక్షన్ నుంచి అయితే అనుకుంటున్నారు. డిప్రెషన్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి. ఏస్ ఆఫ్ కప్స్ మీ దాంట్లో వచ్చిందండి. మీతోనే అయితే ఎమోషనల్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ దగ్గర అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలని అయితే అనుకుంటున్నారు. అక్కడ ఇద్దరి మధ్యలో అయితే చీటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. గొడవలే జరుగుతున్నాయండి. మీ దగ్గరికి రావడానికి అయితేనేమో డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అక్కడ నుంచి అయితే వాకవే చేయాలని అయితే చూస్తున్నారండి మీ పార్ట్నరు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఏం బాగాలేదు. చాలా వాళ్ళిద్దరి మధ్యలో అయితే గొడవలే జరుగుతున్నాయండి. ఇదండి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 9, 8, 22, 30, 1, 2, 6, 12, 15 ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి, మేష, సింహ, ధనుసు రాశి, మిథున, తుల, కుంభరాశి అన్ని రాశులు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ పార్ట్నర్ ఉంటే అక్కడైతే ఏం బాగాలేడండి. మీ దగ్గరకు వచ్చి రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ కార్డ్స్ కనిపిస్తున్నాయా?